అయితే మన బియ్యం పిండి చెక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మీరు కూడా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోండి. ఇదేముంచి కరకరలాడి చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇలాగే మీ ఇంట్లో ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజైతే మన సంక్రాంతి స్పెషల్ అయిన సెకండ్ ఐటమ్ అయితే చేసుకోబోతున్నాము. ఏంటంటే మంచి గారెలు. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. మన ఫస్ట్ రెసిపీ గులాబ్ పూలు, సో సెకండ్ రెసిపీ గారెలు అయితే చేసుకోబోతున్నాము. ఈ వీడియోలోని గారెలు ఎలా ఈజీగా చేసుకోవాలన్నది మీకు చెప్తాను. ఈ గారెలు ఉన్నాయి కదా, ఒక్కొక్క దగ్గర అన్నది పప్పు చెక్కిళ్ళు అంటారు, ఇంకా గారెలు అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు అనమాట. మన ఆంధ్రాలో అయితేనేమించి పప్పు చెక్కలు అంటారు, ఇంకా తెలంగాణలో గారెలు అంటారు. ఇలాంటి ఐటమ్స్ అన్నవి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. గారెలు చేసుకోవడానికి చూడండి, మనం ముందుగా బియ్యం పిండి అయితే తీసుకొని కలుపుకుంటున్నాము. ఇందులోకి ఈ గారెలు చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి ఏమించి పిండి మిల్లులో అయితే పట్టించుకొని వచ్చాము. చూడండి ఎంత బాగుందో కదా ఈ బియ్యం పిండి, అప్పటికప్పుడే ఫ్రెష్గా పట్టించుకొని వచ్చాము. కరివేపాకు, శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాము, నువ్వులు, కారం, ఇంకా ఉప్పు, అలాగే కొద్దిగా మంచినీళ్ళు అన్నవి కావాలి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె. ఇప్పుడైతే మనం ఈ పిండి అయితే బాగా కలిపేసుకుంటున్నాము. ఇగోండి ఇలాగ అంటున్నాం కదా, ఇదైతే మంచి మెత్తగా ఉంది ఈ పిండి అయితే. దీంట్లోకి మనం అన్నీ వేసేసుకున్నాము. నువ్వులన్న మేము వేసేస్తున్నాము. నువ్వులు మేము టూ స్పూన్ నువ్వులు అయితే వేసుకున్నాం అనమాట. నానబెట్టుకున్న శనగపప్పు, కారం అన్నది మనకు ఒక్క స్పూనే చాలు. ఉప్పు అన్నది మీ రుచికి సరిపడేంత. ఉప్పు అన్నది చూడండి, మేమైతే రుచికి సరిపడేంత అయితే ఉప్పు వేస్తున్నాము. ఫైనల్గా మన కరివేపాకు ఉంది కదా, దీన్ని అయితే మనం చించుకొని వేసుకుందాం. ఈ విధంగా మీరు ఇంట్లోనే ఈజీగా గారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చెప్పేశాను. సో ఇప్పుడు మనం గారెలంతా కూడా వేసుకోవడానికి పిండిని బాగా కలుపుకోవాలి ఫస్ట్, అప్పుడే మన గారెలు అన్న బాగా వస్తాయి. ఒకసారి అయితే ఫస్ట్ కలిపేసుకుందాం లైట్గా. ఇదిగోండి మంచినీళ్ళు అయితే మనం ఇందులోకి వేసుకుంటున్నాము. ఇదంతా కూడా మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు అయితే మంచినీళ్ళు అయితే వేసుకోండి. ఇదంతా కూడా నీళ్ళు అన్నవి లేకుండా బాగా కలుపుకోండి. ఇదైతే మా మమ్మీ కలుపుతున్నారు చూడండి. ఈ విధంగా మీరైతేనేముంచి ఒక్కొక్కసారి మీకు ఎంత నీళ్ళు కావాలంటే అంత నీళ్ళు అన్నది వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడైతే ఇది బాగా మనం రౌండ్ బాల్ లాగా అయితే చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మన చపాతీ పిండి ఎలాగుంటుందో అలా చుట్టుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్ళు సరిపడేంత నీళ్ళు అయితే వేసుకుంటున్నాము. కొద్ది కొద్దిగానే వేసుకోండి, సరిపడంత వేసుకోండి. అది కూర ఎక్కువ కూర వేసుకోకండి. ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకుందాము. ఇలా మనం మొత్తం పిండినంతా కూడా రౌండ్ బాల్ షేప్లో వచ్చేటట్టుగా అయితే కలిపేసుకుంటున్నాము. సరిపోయినప్పుడు నీళ్ళు అయితే వేసుకుంటే ఇదంతా కూడా మనం ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, దానికి బాగా కలిసేటట్టుగా మనమైతే కలిపేసుకోవాలి. ఇప్పుడు మేము అలాగే కలుపుకుంటున్నాము, మీరు అలాగే కలుపుకోండి. దీన్ని అయితే మన రౌండ్ చపాతీ పిండి ఉంటుంది కదా, అలా చేసుకోవాలి. చూడండి, అలా చేసుకున్న తర్వాత మీకు చూపెడతాను. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం దీన్ని చపాతీ పిండిలాగా అయితే రౌండ్ బాల్ కింద వచ్చేటట్టు అయితే చేసుకున్నాము. ఇదంతా కూర ఎంత బాగుందో కదా, రౌండ్ బాల్ లాగా అయితే బాగా కలిసింది. ఈ విధంగా మనం రౌండ్ బాల్ కింద చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో పని ఉంది. ఏంటంటే మించి ఇదంతా కూడా ఒక చిన్న రౌండ్ బాల్ లాగా అయితే చేసుకోవాలి. అన్నిటిని కూడా రౌండ్గా కూడా మొత్తం ఫిల్ చేసుకొని అయితే పెట్టుకుందాము. ఇలా మూడు నాలుగు అయితే మీరు ఒత్తుకొని వేసుకోండి. దీన్ని అయితే మనం ప్రజెంట్ బాగా రౌండ్ బాల్ అయితే చుట్టుదాము. ఈ విధంగా కూడా మనం మొత్తం పిండి అంతా కూడా ఇలా రౌండ్ బాల్ కింద అయితే చుట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడైతే ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత మనం రౌండ్ బాల్స్ కింద అయితే చుట్టుకుందాము. ఇలా చుట్టుకోవడం వలన మనకి మొత్తం ప్లస్ పాయింటే, ఎందుకంటే మంచి ఈ పిండి అంతా కూడా కొంతసేపు అయితే ఆ రౌండ్ బాల్లోనే కలుస్తుంది ఆ మిశ్రమం అంతా. ఇంకా కూర మనం చెక్కలు చేస్తాం కదా, చెక్కలు చేసేటప్పుడు అయితే ఇందులోకి మంచి క్వాంటిటీ తగ్గట్టు ఎంత కావాలంటే అంత వస్తుంది. మనం ఎంత తగ్గట్టు అంత బాల్ చేస్తూనే మంచి మనం ఇలా స్మాష్ చేసేటప్పుడు అయితే నుంచి మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా మనం మొత్తం కూర ఇలా బాల్స్ కింద అయితే చేసుకొని పెట్టుకున్నాము. ఈ పిండిని అంతా కూర బాల్స్ లాగా అయితే చేసేద్దాం. ఇప్పుడైతే మనం ఈ రౌండ్ రౌండ్ బాల్స్ అన్న మనం చేసుకున్నాము. ఇంత పిండిలోకి వెళ్ళి రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకుంటే ఇన్ని బాల్స్ అన్న మిగిలే అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం ఒక కవర్ అన్నది తీసుకోండి. కవర్ తీసుకొని అయితే మనం నూనె అన్నది స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నూనె ఎందుకు స్ప్రెడ్ చేసుకుంటామంటే నుంచి మనం రౌండ్ రౌండ్ బాల్స్ చుట్టాము, అదంతా కూడా అంటకుండా ఉండడానికి అయితే నూనె స్ప్రెడ్ చేసుకుంటాము. ఇప్పుడైతే మనం నూనె స్ప్రెడ్ చేసుకుని కవర్ కూడా పెట్టేసుకున్నాం కాబట్టి ఆ కవర్ చూడండి ఒకసారి, ఇదంతా కూడా ఫుల్గా నూనెతో నిండి ఉంది. దీన్ని అయితే మనం ఇలా పెడతాం అనమాట. ఒక బాల్ని అయితే ఇలా పెట్టి మూసేస్తాము. ఇప్పుడైతే మనం కవర్ను మూస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఇలాగ అంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చిన దాన్ని మెల్లగా మనం ఇలా బయటికి తీసుకోవాలి. ఇలా మనం నూనె వేస్తాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు ఏమంచి తయారు చేసుకోండి. నూనె అన్నది పదే పదే వేసకుండా ఒకసారి ఇలా వేసుకొని మీరు తయారు చేసుకోండి. మేము మళ్ళీ కవర్ ఆడతాము. కవర్ పెట్టిన తర్వాత రౌండ్గా చుట్టుకున్నాం కదా, అది ఒక బాల్ ఆడతాము. బాల్ పెట్టుకున్న తర్వాత ఇలా మనం ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ ప్రెస్సింగ్ చేసుకున్నదంతా కూడా మళ్ళీ తీసి ఈ కవర్ని కూడా ఒకసారి మనం బయటకు తీసేస్తేనే మంచి మళ్ళీ ఒక కొత్త బెడ్షీట్ కానీ చున్నీ కానీ ఉంటుంది కదా వాష్ చేసినవి, అవైతే మనం పెట్టుకోండి. ఒకవేళ కనుక మీకు మిషన్ లేదనుకోండి, సేమ్ ఈ కవర్ ఉంది కదా, మళ్ళీ నూనె వేసుకొని రాసుకోవాలి ఒకసారి. ఇందులోకి మనం ఒక ముద్ద ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని ఇలాగ అనండి. ఇది మిషన్ లేని వాళ్ళకి ఇలా అంటేనే మంచి ఈజీగా వచ్చేస్తుంది. చేతితోటి అయితే ఇలా మనం మూడేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తేనే మంచి ఈజీగా వచ్చేస్తుంది. దీంతో అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో కదా ఈ గారెలు అంతా కూడా. ఈ విధంగా మీరు మిషన్ లేని వాళ్ళు అయితే ఇలా చేసుకోండి, మిషన్ ఉన్న వాళ్ళు అయితేనేమో అలా చేసుకోండి. రెండు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మీకు రెండో కూర చూపెడతాను, రెండిట్లకి తేడా, కానీ అన్నీ కూర ఒకేలాగా వస్తుంది. ఇలా రౌండ్ మనం ఇలా ఇలా అనుకుంటే చాలు, అదే వచ్చేస్తుంది అనమాట. దానంతటదే ఇలా పెరిగిపోతుంది. ఇప్పుడైతే మనం ఇలా నూనె వేసుకోవాలి. నూనె లేకుండా చేసామనుకోండి అంటుకుపోయి సరిగ్గా రాదు మనకి. సో అంతా కూర చిరిగిపోతుంది వేసేటప్పుడు కూర. ఈ విధంగా మీరైతే చేసుకోండి. ఇదైతే మిషన్ది, ఇది మిషన్ లేనిది. ఇలా అయితే తయారు చేసుకోండి మీరు. ఈ విధంగా మనం మొత్తం అంతా కూర వేసుకొని తయారు చేసుకొని అంతా కూర ఇది నిండినాక మీకు చూపెడతాం. ఇలా అయితే ఈ విధంగా మేమైతే అన్నీ వేసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఒక్కొక్కటిగా అయితే మనం మొత్తం నింపేసుకుంటున్నాము. ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత తయారు చేసుకోవాలి. సేమ్ ఇలాగే మొత్తం పిండినంతా కూడా తయారు చేసుకోండి. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకోవాలన్నమాట. ఇందులో అయితే డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె అయితే వేసేసాము. చూడండి మొత్తం ఒక ఆరేడు చెక్కలు అయితే పడేటట్టుగా మేమైతే వేసాము. ఈ నూనె అయితే ఈలోపు వేడవుతుంది. ఇప్పుడైతే ఇదంతా కూడా మనం వేసుకున్నాం కాబట్టి ఇదంతా కాల్చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడంత నూనె పెట్టుకొని మనం కాల్చుకుందాము. బాగా ఫ్రై అయ్యేటట్టుగా మనం రోస్ట్ చేసుకున్నాము. ఇదంతా చూడండి మొత్తం అంతా కూర పిండితో అయితే మనం కలిపేసాము. ఇదైతే నూనె అనేది వేడయింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం ఈ గారెలను చేసాం కదా, అంటే చెక్కలను చేసాం కాబట్టి ఇందులో అయితే వేసుకుందాము. ఇదైతే కూర వేడి వేడి నూనెలో అయితే వేసుకుంటున్నాము. చూడండి ఇప్పుడు వేసేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మీరైతే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనం మొత్తం కూర ఫ్రై చేసుకోవాలి. రోస్ట్ రోస్ట్గా చేసుకోండి ఫ్రై అనేది, అప్పుడు ఇది చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో రోస్ట్గా చేసుకుంటున్నాం మన నోటికి కూడా తినడానికి బాగుంటుంది. ఈ చల్ల చల్లటి క్లైమేట్లో కూడా బాగుంటుంది. అలాగే సంక్రాంతిలో స్పెషల్లో ఇది చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా అందరూ కూడా దీన్ని ఎక్కువగానే చేసుకుంటారు, ఎందుకంటే ఇది ఈజీగా అయిపోతుంది కాబట్టి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, కానీ కాల్చేటప్పుడు పేరెంట్స్ ఎవరు ఉండేటప్పుడు కాల్చండి. సో ఇప్పుడు మనం తిప్పేసుకుంటున్నాం అన్నిటిని కూడా.
ఇలాగైతే మీరు ఫ్రై చేసుకున్నాయి అంతా కూర ఈ విధంగా మీరు మీ కడాయికి తగ్గట్టు అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మీరు సర్వింగ్ ప్లేట్లు అయితే వేసుకోండి. ఇదైతే బాగా రోస్ట్ అయిపోయింది కాబట్టి మనము ఒక చల్లి గంటలోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా మనం అంతా కూర ఒక గంటలో అయితే తీసుకున్నాం కాబట్టి సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవడమే. ఇది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇదైతే చూడడానికి చాలా చాలా బాగున్నది కదా. ఇలాగే మనం గంటలో అయితే తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఈ విధంగా మీరు బోల్డ్ అని గారెలు లేదా చెక్కలు చేసుకొని ప్లేట్ అంతా కూడా నింపుకొని మన సంక్రాంతి పండుగనైతే ఎంజాయ్ చేసుకుందాము. సో మనం ఇప్పుడు అన్నీ కూడా వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా మనం మొత్తం అన్ని కూర వేసుకుందాము. చూడండి, ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈజీగా అయిపోయే రెసిపీ మన గారెలు లేదా చెక్కలు అన్నవే. సో నేను లేదా అని ఎందుకంటున్నానంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు కాబట్టి మీ ఎలిజిబిలిటీ తగ్గట్టు అయితే నేను అంటున్నాను. సో మనకి కడాయికి ఎంత సరిపోద్దో అంత అయితే వేసుకోండి. కడాయికి సరిపడంత వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే రెండు పక్కల కూడా బాగా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లు అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఒక పక్క ఫుల్ ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పేసుకొని మనంతో మనమే రోస్ట్ వచ్చిందా లేదా అన్నది మనకు తెలిసిపోతుంది ఫ్రై అయిన తర్వాత. ఇదంతా కూర సెకండ్ ట్రిప్ అనమాట. నేను చూపిస్తున్నట్టే ఫ్రై చేసుకోండి. దీన్ని అయితే మనం ఇప్పుడు తిప్పేసుకుందాము. అటు సైడ్ అయితే ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు తిప్పేసుకుందాము. సో ఇలా ట్రై చేసుకోండి మీరు, ఎంత బాగున్నదో కదా. దీన్ని అయితే మనం ఇప్పుడు చలిగంటలు అయితే వేసుకుందాం. అయితే మన బియ్యం పిండి చెక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మీరు కూడా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోండి. ఇదేముంచి కరకరలాడి చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇలాగే మీ ఇంట్లో ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, చెక్క కూర రౌండ్గా వచ్చి మంచి షేప్ అన్నది ఉంది కదా. ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లోనైతే ఇలా ట్రై చేయండి. ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది చూడండి. చూడండి, ఇలాగంటేనే మంచి అన్ని చిదిగిపోతున్నాయి కాబట్టి ఇలా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి. ఇది చూడండి, ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. ఇది పర్ఫెక్ట్గా ఉడికింది అన్నమాట. చూడండి, ఇలాగైతే మీరు మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. ఇది చాలా క్రిస్పీగా ఉంది. ఇదైతేనే మంచి కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేసి అందరికీ వండి పెట్టండి. ఈ కరకరలాడే బియ్యం చెక్కలు కనుక మీ ఇంట్లో అందరికీ చేసి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.